జన్మించిన ప్రతి ఒక్కరికి ఏదో ఒకరోజు మరణం తప్పదు. కానీ చిన్న వయసులోనే శివభక్తితో మృత్యువుని కూడా జయించిన మహాభక్తుడు ఉన్నాడు. ఆయనే మార్కండేయుడు. ఈరోజు మనం వినబోయే కథ యమపాశాన్ని కూడా తెంచిన శివుని కరుణ, భక్తుడి అచంచల విశ్వాసం గురించి. మార్కండేయుడు మృకండా మహర్షి మరుద్వతి దంపతులకు జన్మించారు. వీరికి సంతానలేమి కారణంగా వారు వారణాసిలో శివుని ఘోర తపస్సు చేశారు. అప్పుడు మహాదేవుడు ప్రత్యక్షమై మహర్షిని ఇలా పరీక్షించాడు. నీకు దుర్మార్గుడైన చిరకాల జీవి కావాలా, లేక సద్గుణ సంపన్నుడైన చిన్న వయస్కుడా అని ప్రశ్నించాడు. అప్పుడు మహర్షి వినమ్రంగా సమాధానమిచ్చాడు. సద్గుణ సంపన్నుడైన చిన్న వయస్కుడే కావాలి అని అన్నాడు. అలా పుట్టినవాడే మార్కండేయుడు. బాల్యం నుండే శివభక్తి ఎక్కువ. ప్రతి ఉదయం లేచిన వెంటనే లింగాన్ని అభిషేకిస్తూ పవిత్రమైన బిల్వదళాలను సమర్పిస్తూ దీపారాధనతో నీరాజనం సమర్పించేవాడు. నోరు ఎప్పుడూ ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రంతోనే నిండిపోయేది. హృదయం మాత్రం అచంచలమైన విశ్వాసంతో పరిపూర్ణమై ఉండేది. క్రమంగా పదహారు సంవత్సరాలు పూర్తయ్యే సమయం దగ్గర పడింది. ఎందుకంటే ఆయుష్షు అంతవరకే అని నిర్ణయించబడింది. అంతలోనే ఆయుష్షు పూర్తయ్యే రోజు రానే వచ్చింది. యమధర్మరాజు తన దూతలను పంపాడు. కానీ దూతలు బాలుడి భక్తికి దగ్గరికి రాలేకపోయారు. అప్పుడు యముడు స్వయంగా వచ్చాడు. మార్కండేయుడు మాత్రం భయపడకుండా లింగాన్ని ఆలింగనం చేసుకుని, నా శరణు శివుడే, ఆయనకు లొంగిన వాడిని ఎవరూ హరించలేరు అని లింగాన్ని గట్టిగా కౌగిలించుకున్నాడు. యముడు పాశాన్ని విసిరి మార్కండేయుణ్ణి పట్టుకోవడానికి ప్రయత్నించాడు. ఆ పాశం శివలింగాన్ని కూడా తాకింది. ఆ క్షణమే లింగం విరిగి అగ్నిజ్వాలల మధ్య నుండి మహాకరాల రూపంలో శివుడు ప్రత్యక్షమయ్యాడు. కళ్ళు అగ్నిలా దహిస్తున్నాయి. చేతిలో త్రిశూలం, కంఠంలో కాలభైరవ శక్తి. శివుడు ఒక్కసారిగా గర్జించాడు. అజ్ఞాని, నా భక్తుని తాకడానికి నీకు ధైర్యమా? త్రిశూలంతో యముడిపై దాడి చేశాడు. యముడు క్షణంలోనే కూలిపోయాడు. మహాదేవుడు కరాల రూపంలో త్రిశూలాన్ని ఎత్తగానే యముడు వణికిపోయాడు. ఆయన కళ్ళలోంచి వెలువడిన అగ్నిజ్వాలలు తనను దహించి వేస్తాయేమోనన్న భయంతో నేల కొరిగి నమస్కరించాడు. కన్నీళ్లు పెట్టుకొని, దేవాదిదేవా, నేను అజ్ఞానంతో మిమ్మల్ని క్షోభపరిచాను. నీ భక్తునిపై చేసిన దోషాన్ని క్షమించండి. ఇక మీదట శివనామస్మరణలో లీనమైన వారిని నేను ఎప్పటికీ తాకను అని పశ్చాత్తాపంతో ప్రార్థించాడు. దేవతలు కంగారు పడ్డారు. మహాదేవ, యముడు లేకపోతే సృష్టి క్రమం నిలవదు. ఎవరు పుట్టినా మరణం తప్పనిసరి.
అప్పుడు శివుడు శాంతమై ఇలా అన్నాడు, ధర్మం కాపాడబడాలి, కానీ ఈ మార్కండేయుడికి మాత్రం మృత్యువు దరిచేరదు, అతను చిరంజీవి అని దీవించాడు. అలా మార్కండేయుడు అమరత్వాన్ని పొందాడు. ఆయన పదహారేళ్ల వయసులోనే ఇప్పటికీ ఎప్పటికీ నిలిచిపోయాడు. ఓం త్రయంబకం యజామహే మంత్రం ఉచ్చరించినప్పుడు శ్వాస ప్రశ్వాసం సమతుల్యమవుతుంది. మన హృదయం, నాడులు శక్తివంతమవుతాయి. ఒత్తిడి తగ్గి రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అందుకే దీనిని మహామృత్యుంజయ మంత్రం అని అంటారు. మార్కండేయ కథ మనకు నేర్పేది ఒక్కటే, భక్తి ముందు మృత్యువుకి శక్తి లేదు. నిష్కపటమైన విశ్వాసమే భగవంతుణ్ణి కదిలిస్తుంది. శివుడు ఎప్పుడూ తన భక్తుడి శరణు విడిచిపెట్టడు. ఈరోజు మనం ఒకసారి ఓం త్రయంబకం యజామహే మంత్రాన్ని జపించి శివుడి కరుణను పొందుదాం. మహామృత్యుంజయుడి కరుణలో జీవించాలని కోరుకుంటున్నారా? అయితే ప్రతిరోజు ఈ మంత్రం జపించండి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేసి మా భక్తి కుటుంబంలో భాగమవ్వండి. సబ్స్క్రైబ్ చేసి సహకరించండి. ఓం నమః శివాయ.